ఏ పబ్లిక్ ఏం తెలియదు, ఉత్తమాయకులు అని అనుకుంటుంటారు కొంతమంది. కానీ గట్లుంటుందా? వాళ్ళకు కూడా కోపం వచ్చిందంటే ఎట్లుంటుందో, ఏం చేస్తారో ఇప్పుడు నేపాల్ దేశాన్ని చూస్తే తెలుస్తలేదా? అంత ఆగమాగమైతుంది అక్కడ. అగ్గో నేపాల్ అంటే యాదకొచ్చింది, మనోళ్ళు తోడే మంది అక్కడ ఉన్నారని చెప్పుకున్నాం కదా. సర్కారోళ్ళ పుణ్యాన్న వాళ్ళంతా మన దిక్కొస్తున్నారట. ఒక్కసారి అరుచుకుని వద్దాం పారి.
పోయి కంపల పడ్డట్టు అయింది. అబ్బా జర్రట్ల బచాయించినవరా దేవుడా అనుకుంటా మనోళ్ళు మన దిక్కు బయలుదేరిండ్రు. నేపాల్లో చిక్కబడ్డ తెలుగోళ్లను అట్టిట్ల తిప్పలవాడి మంత్రి లోకేష్ సారు ఏపీకి తీసుకొచ్చే ఇగురం చేసిండు. నూట నలభై నాలుగు మంది తెలుగోళ్లను కాఠ్మండుకేంచి కాస్కారు ఓ విమానం కట్టి ఇటు తీసుకొచ్చిండ్రు. విశాఖపట్నం, తిరుపతి విమానాల స్టేషన్లలో దిగినాక అందరినీ సొంతూర్లకు తోలిచ్చేటందుకు బండ్లు కూడా తయారుగా పెట్టిండ్రు. మనోళ్ళు నేపాల్ దేశంలో ఉన్నారని తెలిసిన వెంటనే రెండు దినాల సంధి మంత్రి లోకేష్ సారు ఆఫీసర్లతోని మీటింగుల మీద మీటింగులు పెట్టి ఆఖరికి వాళ్ళని ఇటు తోలుకొచ్చిండు. అందుకే మంత్రి సారును మస్తు మెచ్చుకుంటారు అందరూ. ఇంకో దిక్కు నేపాల్లో ఉన్న తెలంగాణ పబ్లిక్ ఇటు తీసుకొచ్చేటందుకు ఢిల్లీలో ఉన్న తెలంగాణ భవన్లో ఓ సెంటర్ తెరిచి ఫోన్ నెంబర్లు ఇచ్చిండ్రట. తెలంగాణ వాళ్ళని అట్నుంచి ఇటు పట్టుకొచ్చే ఇగురం చేస్తుండ్రట సర్కారోళ్ళు. ఇక అది అట్లుంటే నేపాల్ దేశంలో లడాయి ఇంకా అట్లనే నడుస్తుంది. సందు చూసి నేపాల్ జైళ్ళలో ఉన్న ఏడు వేల మంది ఖైదీలు పరారైనరట. పెద్ద ముచ్చట ఏంటిదంటే గా పారిపోయిన ఖైదీలంతా పక్కకే ఉన్నది కదా అని మన దేశంలోకి జరుగుతారట. ఇప్పటికే ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఇరవై రెండు మంది నేపాల్ ఖైదీలను మన జవాన్లు దొరకబట్టిండ్రు. అన్యమగానే మళ్ళా ఎలక్షన్లు పెట్టి అక్కడి పబ్లిక్ అంతా కలిసి వాళ్ళకు నచ్చిన సర్కారును ఎన్నుకునేదాకా గా నేపాల్ చల్లబడేటట్టు లేదు.